ఎక్కడ కూర్చున్నారా బాబు, మళ్ళీ వెళ్ళిపోతారు.
స్వాగతం స్వాగతం గారికి స్వాగతం,
గారికి స్వాగతం,
గారసులు గారికి స్వాగతం,
గారికి స్వాగతం,
స్వాగతం స్వాగతం
స్వాగతం స్వాగతం,
మా గురువు గారికి స్వాగతం.
గారికి స్వాగతం.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
వాసుదేవ.
హలో హలో, కూర్చోండి అమ్మా, కూర్చోండి కూర్చోండి.
వాసన చేసారా బాబు నువ్వు?
గోవిందా
గోవింద గోవింద
ఏడుకొండల స్వామి వెంకటరమణ
గోవింద గోవింద
నిత్య సామ్రాట్ వాస గోవిందా,
గోవింద గోవింద
ఈ ఊరు గ్రామ దేవతలకు గోవిందా.
గోవింద గోవింద.
ఓం శ్రీరామ రామ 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 రామ,
అవునా
అయ్యో హరి రామ రామ రే అయోధ్యలోన,
శ్రీరామ రామ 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 హరే రామ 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 రామ.
అయ్యో హరి రామ రఘురామ రాధి వల్లభ రామ,
అవునా
స్వామి పరమా పుణ్యమ రామో పట్టాభి రామ,
హరే రామ హరే రామ హరే పల్లవ రామ పరమ పల్లవ రామ పట్టాభి రామ.
బాబులు పరమా పుణ్యమ రామ పట్టాభి రామ,
అవునా
స్వామి నిన్ను వేడిన స్వామి నీలగిరి వాస.
పరమ పుణ్యమ రామ పట్టాభి రామ నిన్న వేడుక నీరామేఘ శ్యామ.
అయ్యో శారదా జగదంబ బ్రహ్మ పట్టము దేవి, అయ్యో తీరుగల తిమ్మందో తిరిగారావమ్మ,
అవునా జగదంబ బ్రహ్మపట్నమ దేవో తిరుగలదెమ్మందో కలివారామమ్మ.
అయ్యో తీరుగల తిమ్మందో తిరిగారావమ్మ,
అవునా
బెజవాడ కొండలకు నూటొక్క మెట్ట,
తిరుగలదెమ్మందో కలివారామమ్మ గజవాడ కొండలకు నోటక్క పెట్ట.
బెజవాడ కొండలకే నూటొక్క మెట్టమ్మ,
అవునా
అయ్యో నూటొక్క మెట్టికే ఏక వందనమమ్మ.
గజవాడ కొండలకు నోటక్క పెట్ట నోటక్క పెట్టలకు ఏకవందనమ్మ.
మీ ఇద్దరు పేరు చెప్పండి. దెయ్యాల వీర వెంకట సత్యనారాయణ గారు, దెయ్యాల గంగగారు, వారు మామయ్య గారు, అత్తయ్య గారు, ఆడపడుసులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి ఏడుకొండల స్వామి దర్శనం చేసుకుని, అక్క బెజవాడ దుర్గతల్లి దర్శనం చేసుకుని ఇంటికొచ్చి పచ్చన పందిరేసి బాబు కోల సంబరం చెప్పించుకుని గురువు గారి తులసిమాల వేసి ఏమిస్తే ఏముంటుంది, మా కలుగున్న కట్టాజీతం బాబు అలాగని 501 రూపాయి వారికి వేనన్న గోవులు, పండన్న పరభూమి, పాండవుల మలిక, దుర్యోధన మలిక, సిరియా సంపద భోగ భాగ్యాలిచ్చి వారి వ్యాపారమందు వారి బిజినెస్ అందు ఏడుకొండలవాడు బెజవాడ దుర్గ తల్లి, వింటి వీరభద్రుడు, ఈ ఊరు గ్రామ దేవతలు, కాములూరు పెద్దకాపు ఎలవెల కాపాడు రచించుగాకు.
వెళ్ళి వేసి కానుకిచ్చారు. వీరుతూ ఉండాలి, పండుతూ ఉండాలి, బలం పెరగాలి, సంపద పెరగాలి. ఇచ్చి అవును
ఏడుకొండల స్వామి వెంకటరమణ అయ్యో యాప చెట్టుల కాడ వెలుసున్న తల్లి, తాడి చెట్టుల కాడే సత్తమ్మ తల్లి,
తాడి సట్లగాడ సత్తమ్మ తల్లో
లోపల మళ్ళీ వెలిసేవు పోలేరమ్మ తల్లి, అయ్యో మరి పొల్లో వెలిసేవు మరడమ్మ తల్లి,
అవునా పొలమేల వెలిసావో పోలేరమ్మ తల్ల మలుపుల్లా వెలిసావో మావేలమ్మ తల్ల
తాడి చెట్టుల కాడ సత్తమ్మ తల్లి, వందనాలే తల్లి నీకు వందనాలమ్మ.
అవునా తాడి చెట్లగాడ సత్తమ్మ తల్ల వందనాలు తల్లో వందనాలు.
చూసావా నాయన, ఈ తర్వాత వందనము ఎవరికంటే రమా.
అవునా
ఓరి విఘ్నేశ పరమేశ యమలా గిరివాస,
తర్వాత వందనమా ఎవరెవరేనమ్మా విఘ్నేశ పరమేశ యమగిరివాస.
విఘ్నేశ పరమేశ యమలా గిరివాస,
అవునా
నాయకనంబు కాకుండా సోడు పరమేశ,
విఘ్నేశ పరమేశ యమగిరివాస విఘ్నమోగాకుండా సూర పరమేశ.
విఘ్నేశ నీకేమి పూజలు అన్నారు స్వామి, టెంకాయి బొబ్బల్లో తేరే మా ఊళ్ళో,
అవునా విఘ్నేశానికి పూజలన్నారు టెంకాయ బొబ్బల్లో తీరేమావిల్ల.
బాబుడు టెంకాయి బొబ్బల్లో తేరే మా ఊళ్ళో, నీకు సిప్పాతో గంధాలు సిరిసిరగా పప్పు,
టెంకాయ బొబ్బల్లో తీరేమావిల్ల చెప్పారు సిరిసిరగా బొప్ప.
సిప్పాతో గంధాలు సిరిసిరగా పప్పు, గౌరీ పార్వతి కొడుక గణపతి ఓ దేవా,
అవునా చెప్పారు సిరిసిరగా బొప్ప గౌరీ పరమేశ్వరగా గణపతి దేవా.
నువ్విద్దరా రాముతో తనయుడువా
అవునా
ఓ బొజ్జ గణపయ్యో నీకే వందనమయ్యా.
ముద్దురా
చూసవా నాయన తర్వాత వందనము ఎవరికంటేనమ్మా
అవునా
పెద్దల పాదం కన్నా నీ కొందనాలు
తర్వాత వందనమా ఎవరమ్మా పెద్దల కన్నా
నేను వల్ల నామాలు వర్ణించాలి.
అవునా
నీకు 10,000 దండాలు పరమాత్మ నీకు.
పదివేలు దండాలు పరమాత్మ.
నేను వల్ల నామాలు వర్ణించలేరు. బాబు 10,000 దండాలు పరమాత్మ నీకు.
పదివేలు దండాలు పరమాత్మ.
ఈ తర్వాత వందనము ఎవరికంటే అమ్మా నా అగ్గినవే అగ్గినవే అమ్మ దుర్గమ్మ.
తర్వాత అగ్రమే అగ్రమే అమ్మ దురాగమ్మ.
అగ్గినవే అగ్గినవే అమ్మ దుర్గమ్మ. తల్లి పెద్ద వాహనమా ఓ తల్లి ఓ దుర్గా.
అగ్రమే అగ్రమే అమ్మ దురాగమ్మ పెద్ద
ఆహా నువ్వు లేని దక్కయ్యా గారి లేదు. ఈ గారీడి కట్టండు ఆదుకోవాలా.
గారి కట్టల్లా కావాలి.
అయ్యో నాలుగు నానా తల్లి నచ్చమాడాలమ్మ.
అవునా
కవితామందరు తల్లి కదలాడావమ్మ.
నారిగ తల్ల జమరమ్మ కంటమందు తల్లి కదలారమ్మ.
ఈ తర్వాత వందనము ఎవరికంటే రమ్మ. ఈ పాపాలు పుణ్యాలు మోసేటి తల్లు.
తర్వాత వందనమా ఎవరగంటేనమ్మా పాపాల పుణ్యాలు మోసేటి తల్ల.
ఈ పాపాల పుణ్యాలు మరి మోసేటి తల్లు. అయ్యో మమ్ము కన్న మా తల్లి తల్లి భూదే.
పాపాల పుణ్యాలు మోసేటి తల్ల నరిగ తల్ల తల్లి భూదేవ.
ఈ తర్వాత వందనము అమ్మా.
ఆరే
అయ్యో గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు?
గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు?
అయ్యో గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు?
అవునా
ఎవరో తల్లి తండ్రి వారికే గురువా.
గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు? ఎవరో తల్లిదండ్రులు వారికి గురువు.
బాబులు పొద్దు పొద్దులేసి పొద్దున్నలేసో మరి తల్లి తండ్రి రాజులకు దండాలు పెడితే,
దండాలు పెడితే
ఒరే తల్లి తండ్రి రాజులకు దండాలు పెడితే చేసున్న పాపాలే చెల్లిపోతాయో.
తల్లిదండ్రులు రాజులకు దండాలు పెడితే చేస్తున్న పాపాలు చెల్లిపోతాయా?
చేసున్న పాపాలు చెల్లిపోతాయమ్మా.
అవునా
అయ్యో పట్టున్న పాపాలు పారిపోతాయా.
చేసిన పాపాలు చెల్లిపోతాయమ్మా, పట్టున్న పాపాలు పారిపోతాయమ్మా.
ఈ తర్వాత వందనమో ఎవరికంటేరమ్మా?
అవునే
ఈ గారిడి కట్టన్నా గనువులెవారంటే,
గారిడి గట్టన్నా గలవారమ్మా.
ఈ గారిడి కట్టన్నా గనువులెవారంటే
అవునా
బాబులు రామచంద్రపురము రాజుండ్రి మండలమా,
గారిడి గట్టన్నా గలవారంటే రామచంద్రపురమ రాజుండే మండలమా.
రామచంద్రపురము రాజుండ్రి మండలమా.
అవునా
వారు వెలుసున్నా వెలుసున్నా వెల్ల గ్రామంలో,
రామచంద్ర పరమ రాజుండే మండలమా వెలుసున్నా వెలుసున్నా వెల్ల గ్రామమా.
వారు వెల్లన్న గ్రామములో వెలిసి పుట్టేరమ్మ.
అవునా
వారు వర్ణాని కాపులు వైకుంఠపురుల,
వెల్లన్న గ్రామంలో వెలిసి పుట్టేరమ్మా, వర్ణానికి కాపోరా వైకుంఠపురంలో.
వర్ణాని కాపులు వైకుంఠపురుల.
అవునా
వారింటి పేరు సిక్కాలు రేపు రెంజిన వారు,
వర్ణానికి కాపోరా వైకుంఠపురంలో ఇంటి పేరు కారాలి పోలించిన వారు.
ఇంటి వారు ఇంటి పేరు సిక్కాలు పోరించిన వారు
అవునా
వారు తాత పెరకాటయ్యో తండ్రి కామయ్యా,
ఇంటి పేరు సిక్కారా ఏ పూరించిన వారు తాత పెరగాటయ్యా తండ్రి కామయ్యా.
తాత పెరకాటయ్యో తండ్రి కామయ్యా.
అవునా
వారు యజమానులిద్దారు చెల్లిపోయేరమ్మా,
తాత పెరగాటయ్యా తండ్రి కామయ్యా యజమానులు ఇద్దరు చెల్లిపోయారమ్మా.
వారు యజమానులిద్దారు చెల్లిపోయేరమ్మా.
అవునా
మేము నామూలు బయటల్లో నాటు నిలబెట్ట.
యజమానులు ఇద్దరు చెల్లిపోయారమ్మా. నాములు బయలుదేరి నాటు నెల పెట్ట.
చూడండి బాబు, ఈ కథ కవుకొచ్చిన మహానీయులండి.
అవునండి.
తూర్పు గోదావరి జిల్లా కోనసీమ జిల్లా అయిందండి.
అవునమ్మా.
రామచంద్రపురము తాలూకా
వెల్ల అనే గ్రామంలో వెలిసి పుట్టారండి.
వెల్ల అనే గ్రామంలో వెలిసిపెట్టారండి. వారి వర్ణానికి వారింటి పేరే సిక్కాల వారండి.
కాపులండి. సిక్కాల వారు. అవునండి.
సిక్కాల కాటయ్య కాపునాయుడు గారు, కామయ్య నాయుడు గారు.
అవునండి.
తిరుమల తిరుపతి దేవస్థానం మోటార్ స్పీడు అంటే కార్లు కానీ రైళ్లు కానీ బళ్ళు కానీ లేని టైములో 3 నెలల పాటు కాళ్ళు నడక నడుచుకుంటా వెల్ల గ్రామము నుంచి
3 నెలల పాటు నడుచుకుంటా వెళ్ళి,
తిరుమల తిరుపతి దేవస్థానం నడుచుకుంటా వెళ్ళి
3 నెలల పాటు నడుచుకుంటా వచ్చి
నడుచుకుంటా వచ్చి
పల్లారా చూసి
నోటారా కవుగూర్చిన కదండి.
నోటారా కవు కూర్చిన కదమ్మా.
నోటారా కవుకుచ్చిన కదండి.
అవునండి.
ఇది ఒక రామాయణం కాదు, తిరుమల తిరుపతి దేవస్థానము కదా.
ఒక భారతమ్మ కాదండి.
ఆ మహానుభావులిద్దరు కూడా శెట్టిపాతి చెల్లిపోయారండి.
అవునమ్మా.
ఆ శెట్టి కాయలు కోసుకుని మనం ఊరు ఊరు తిరిగి తమ్ముకుంటున్నాం బాబు.
మన ఊరు అమ్ముకుంటున్నామండి.
గురువు లేని విద్య నాకు విద్యాదానం చేస్తున్న మహానుభావులు వారు ఎవరంటావా?
గుడ్డి విద్య అన్నారు. వారెవరండి?
రామసుందరపురము రాజుండ్రి మండలము ఓ వెలుసున్నా వెలుసున్నా గుబ్బల వారి పేట.
అవునా రామచంద్ర పరమ రాజేంద్ర మండలమా వెలుసున్నా వెలుసున్నా గొప్పవారి పేట.
వారు గుబ్బలవారి పేటలో వెలిసి పుట్టారమ్మా.
అవునా
వారు వర్ణానికి సిడిపలిచి వైకుంఠపురా,
గొప్పవారి పేట వెలిసి పుట్టేరమ్మా వర్ణానికి శిల్పలజే వైకుంఠపురం.
వర్ణానికి సిడిపలిచి వైకుంఠపురా.
అవునా
వారింటి పేరైతేనో యనమదల వారు,
వర్ణానికి శిల్పలజే వైకుంఠపురం. ఇంటి పేరు మొదల ఏ వారు.
వారింటి పేరైతేనే యనమదల వారు.
అవునా
వారి పేరు శ్రీనివాసో నా గురువు గారండు.
ఇంటి పేరు యమదాల వారు పేరు శ్రీనివాస మా గురువు గారు.
సభలోని నా గురువు సల్లాగుండాలమ్మా.
అవునా
అయ్యో మీద నా గురువు ఎంపు ఉండాలా,
సబరాలే గురవ చల్లగుండాలమ్మా, ఇరమీద గురవ ఎంతో ఉండాలా.
అవరు గురువు గురువులు తెలిసి గురుపాదము తెలిసి, అయ్యా రామేశ్వర రామే లింగానే తెలుసా.
అవునా గురు రామేశ్వర రామ లింగానే తెలుసా.
ఆయన నాకు విద్యాదానం చేస్తున్న మహానుభావులండి.
ఆహా.
రామచంద్రపురము తాలూకా
గుప్పలవారిపేటలో వెలిసి పుట్టారండి.
గొప్పల వారి పేటలో వెలిసి పుట్టారండి. వారి వర్ణానికి
అట్టిగా బజ్జీలండి.
అబ్బా
అంటిగా బజ్జీలు మిరగా బజ్జీలటయ్యా.
ఏండి మంగయ్యమ్మ గారికి అత్తరవకండి.
రైతులే.
ఏమండి మంగయ్యమ్మ గారు, నేనేమో వర్ణానికి చెట్టు బజ్జీలు అంటే వీళ్ళు ఏమంటున్నారు?
ఎవరు అరటికాయ బజ్జీలు అంటున్నావు.
అంటిగా బజ్జీలు మిరగ బజ్జీలునా?
ఆ అరటికాయ బజ్జీలు మిరపకాయ బజ్జీలు తినేసి వచ్చింది గ్యాస్ట్రిక్.
చింతపిల్ల అక్కడ తిన్నారండి చల్ల బజ్జీలలో.
బాబు అంటిగా బజ్జీ చల్లబడి కాదు, వర్ణానికి శెట్టి బలిజీలు.
ఓయ్ మరి ఏటయ్యా? ఓ శెట్టి బలిజీలా?
వర్ణానికి చెట్టు బజ్జీలండి.
అవునండి.
వారింటి పేరు యనమదలవారు, పేరు శ్రీనివాసరావు గారు.
వారు మీకు విద్యాదానం చేసిన మొదటి గురువు గారు
నాకు విద్యాదానం చేసిన రెండో గురువు గారు రామచంద్రపురము రాజుండ్రి మండలమా.
వారెవరండి? అవునా
0 0 నరసాపురపేట.
రామచంద్ర పరమారాజుండే మండలమా వెలుసున్నా వెలుసున్నా నర్సాపురపేట.
ఏ నరసాపురపేటలో వెలిసి పుట్టేరమ్మా.
అవునా
వారు వర్ణానికి చెడిపలచి వైకుంఠపురుడు.
నర్సాపురపేటలో వెలిసి పుట్టారమ్మా వర్ణానికి సిరిపలిచి వైకుంఠపురంలో.
వర్ణానికి చెడిపలచి వైకుంఠపురుడు.
అవునా
వారింటి పేర్రెడ్డోరు రేపో రింగులు వారు.
వర్ణానికి సిరిపలిచి వైకుంఠపురంలో ఇంటి పేరెట్టారు పోరించిన వారు.
వారు ఇంటి పేర్రెడ్డోరు వారు పోరింజరు వారు.
అవునా
బాబుల పేరు చంద్రరావు నా గురువు గారండా.
ఇంటి పేరెట్టారు పోరించిన వారు పేరు చంద్రరావు మా గురువు గారు.
అవలోని నా గురువు సల్లాగుండాలమ్మ సల్లాగుండాలమ్మా.
సబలాడే నగరమా చల్లగుండాలమ్మ చల్లగుండాలమ్మ.
ఓ ఇల మీద నా గురువు ఇంపుకుండాలమ్మ ఇంపుకుండాలమ్మా.
మీద నగరమా ఎంపగుండాలమ్మ ఎంపగుండాలమ్మ.
నా గురువుకి వెయ్యలో నాకు లేరమ్మా నాకు లేరమ్మా.
గురువుకే వేల నాకు వేలమ్మ నాకు వేలమ్మ.
ఆవుసులు పోయివయ్యా గజ్జల కడరవనా గజ్జల కడరవనా.
అవసరం గజ్జలంకర రమణ గజ్జలంకర రమణ.
చూసావా నాయనా, మీరు నాకంటా పెద్దోళ్ళు నా తల్లులారా, అమ్మ నాకంటా చిన్నోళ్ళు నా సెల్లులారా.
అవునా నాకంట పెద్దల నా నాకంట చిన్నారా నా చెల్లారా.
మీరు మా మీద దయ ఉంచి మరి ప్రేమ నుంచి,
అవునా?
మా మీద దయ ఉంచి మీరు అల్లరులు చేయకుండా అలాగింతేరమ్మా.
మరి ప్రేమ నుంచి మా మీద దైవంచే మరి ప్రేమాలతో అల్లల్లో చేయకుండా ఆలాగించారమ్మా.
మీరు అల్లరులు చేయకుండా అలాగింతేనా.
అవునా?
నేను ఎంకన్నా సాటాలు ఎంచే పాడేదనమ్మా.
అల్లల్లో చేయకుండా అలాగే తోటాలు మరంగా చెప్పినమా.
నేను ఎంకన్నా సాటాలు ఎంచే పాడేదనమ్మా.
అవునా?
నేను మంగమ్మ సాటములు మయముగా చెప్పేదనా.
ఎంకన్నా దాటాలు ఎంతే పాడదమా, మంగమ్మ దాటాలు మహిమగా చెప్పెదమా.
నేను తెల్ల తెల్లరి గట్ల తెల్లారి గట్ల నేను పెదగా పోసాటములు ప్రబలంగా చెప్పేదనా.
అవునా? తెల్ల తెల్లని గట్ల తెల్లారి గట్ల పొడగా పోసాటాలు ప్రబలంగా చెప్పెదమా.
చూసావు నాయన, గురువు గారి ప్రార్థనే, విఘ్నేశ్వర ప్రార్థన, సరస్వతి ప్రార్థన.
చక్కగా చేసుకున్నాము, చక్కగా చేసుకున్నామండి, చక్కగా చేసుకున్నామండి.
అంటే మనం ఇప్పుడు చెప్పబోయేది ఈ పుట్టగుండ గురువు అనే గ్రామములోని ఈ దయ్యాల సత్యనారాయణ గారి గృహం వద్ద ఈ పచ్చన పందిట్లోని మహానుభావులు కూర్చున్న శుభవారు అనుకుంటున్నారు.
ఆ ఆ ఆ ఆ ఏమని?
ఈ కోలేటి కోల సంబరం ఏమిటనుకోవచ్చమ్మా అంటే కొత్తగా గృహం కట్టించుకున్న వారు కానీ, లేకపోతే తిరుమల తిరుపతి యాత్ర వెళ్ళి వచ్చిన వారు కానీ, లేకపోతే కళ్యాణం అయిన మన్నాడు కథ చెప్పించుకుని డబ్బా గాని కేజీ గాని కోల వెలిగించి కోల సంబరం చెప్పించుకుంటే వారి కుటుంబం సస్యశ్యామలంగా ఉంటుందని, వారి కుటుంబం పాలు పొంగునడి పొంగుతుందని ఏనాడు మన పెద్ద గురువు గారు చెప్పబడి ఉన్నారు.
ఆ ఆ కానీ కానీ ఆ అర డబ్బా కానీ అర కేజీ కానీ ఆ ఆ ఆ ఆ ఆ ప్రతి గ్రామానికి, ప్రతి చెల్లికి
అందుకు చేత ప్రతి ఊరికి, ప్రతి తల్లికి అలాగే నిగర చేస్తున్నాము. గోవిందా. చూడండి బాబు, టైం చూస్తే బోరైపోతుంది.
అవునమ్మా.
అలా కథలో వెళ్ళిపోదాం. గోవిందో. ఏడుకొండల స్వామి వెంకటరమణ.